హలో గాయ్స్, బండి తోలి హైదరాబాద్ నుంచి ఖమ్మం తోలేసరికి ఇగో ఇట్లా అయిపోయింది అంత పరిస్థితి. సో ఇక్కడక్కడ నాగి కాఫీ తాగాలనిపించింది, అందుకనే ఒక దగ్గర కిరాణా షాప్ దగ్గర ఆపి పాలు తీసుకున్నాను, కావాల్సినవి ఏమైతే అవి తీసుకున్నాను. ఇగో లొకేషన్ చూడండి ఒకసారి. ఇక ఇక్కడ పాక్ ఉంది కదా, ఈ పాకలో కూర్చొని ఇప్పుడు మనం టీ కాచుకొని తాగుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? ఇంకెందుకు వెళ్దాం, రైట్. అమ్మా. చలో ఇక్కడైతే కూర్చున్నాం మనం. కూర్చున్నాక ఇక ప్లేస్ అయితే బాగుంది. మనం తెచ్చుకున్నటువంటి బ్యాగ్ అయితే ఓపెన్ చేద్దాం. మన దగ్గర ఒక బ్యాగ్ ఉంది, కిట్ అనమాట. ఈ కిట్ ఓపెన్ చేసుకుంటే సో ఇందులో మనకు కావాల్సినటువంటి వస్తువులు అయితే ఉన్నాయి. కాఫీ అయితే పెట్టుకుందాం, ఇంత దూరం వచ్చాం కదా, కాఫీ అయితే పెట్టుకుందాం. ప్రజెంట్గా అయితే ఇంకా బండి తోలే ఓపిక అయితే నాకు లేదు. గిన్నెలు స్పూన్లు అన్నీ ఉన్నాయి మన దగ్గర. సో కాఫీ అయితే ఫ్లాస్కో కూడా తెచ్చుకున్నాను సేఫ్ సైడ్, ఎందుకైనా మంచిదని చెప్పేసి. సో పెట్టుకుందాం, టీ అయితే పెట్టుకుందాం, పెట్టుకొని టీ అయితే తాగుదాము. కానీ బండ్ల మీద జర్నీ చేయాలంటే అబ్బాబాబాబ్బా పెద్ద టాస్కే సామి, మామూలుగా కాదు. బండి మీద జర్నీ అంటే అదో పెద్ద ఇదే ఇక. అది ఏదైతే అదేంది, అది గ్యాస్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా సో ఇంకొంచెం దగ్గరకు వస్తా, మీకు ఇంకా బాగా వ్యూ కనపడుద్ది కాబట్టి. హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, లొకేషన్ పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఇద్దరుంటే ఫ్రెండ్స్ ఎంచక్క చాలా అంటే చాలా బాగుండేది. బట్ ఇదే కదా ఇదే కదా హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇట్లా వస్తే హాయిగా ఉంటుంది అనమాట ఎవరు.
అది మనం తెచ్చి పెట్టుకున్నటువంటి పాలు అయితే ఓపెన్ చేసుకుందాము. పాలైతే కొనుక్కొచ్చుకున్నా. బయట కాఫీ తాగొచ్చులే కానీ కాకపోతే ఏంటంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈ హైవేల మీద కాఫీ తాగాలంటే పెద్ద చికాకు. ఇట్లా ఫ్యామిలీతో ఎవరైనా వచ్చినప్పుడు అయితే ప్రశాంతంగా ఆగి బయట మంచిగా ఒక ఐదు నలుగురు ఐదుగురు ఉన్న దగ్గర ఇంచక్క ఇట్లా కాఫీ పెట్టుకోవచ్చు ప్రశాంతంగా. పాలు తెచ్చుకున్నాను, పాలు కాగుతున్నాయి. ఇట్లా మీకు ఎప్పుడైనా ఇట్లా రావాలని అనిపిస్తుందా? ఇట్లా వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలని మీరు అనుకుంటారా ఎప్పుడైనా? షుగర్ యాడ్ చేద్దాం, మేబీ సరిపోతుంది మనకి, ఒక్కలమే కాబట్టి రెండు స్పూన్ల చక్కెర. ఓకేనా? చూసారా పాలు కాగుతున్నాయి బ్రహ్మాండంగా. అది ఫ్రెండ్స్ సరదాగా అట్లా వచ్చి ప్రశాంతంగా ఇట్లా మంచిగా అనిపించింది అనమాట. ఈరోజు జర్నీ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆ వచ్చే రూట్లో మంచిగా ఒక రెండు వీడియోస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా సరదాగా చాలామందికి ఇలా రావాలి, ఇలా ప్రశాంతంగా కూర్చొని ఎక్కడైనా కాఫీ పొడి అయితే ఇందులో వేసేసుకొని పాలు ఇందులో పోసేసుకొని ఒక్కసారి దీన్ని తిప్పేసుకొని అది పక్కన పెట్టేసుకొని అబ్బా, ఈ ఫీలు, ఈ టేస్టు, ఈ ఫీలు నిజం చెప్తున్నా, నువ్వు రోడ్డు మీద హైవేల మీద ఆగి పాతిక రూపాయలు పెట్టి తాగిన కాఫీలో కూడా ఇంత కిక్ అయితే రాదబ్బా. నాకు అర్థమైంది ఏమన్నా టేస్టా. ఆహా, అమృతం. ఎప్పటి నుంచో ఆశ, ఎటైనా జర్నీ పోయినప్పుడు ఇలా కాఫీ చేసుకొని ఎంచక్క తాగాలి అనే ఆశ బాగా ఎక్కువ ఉండే. బట్ ఆ డ్రీమ్ అనేది నాకు ఇప్పుడు ఫుల్ఫిల్ అయిపోయింది. ఖమ్మానికి ఇటు సూర్యాపేట హైవే మీద ఉన్నానమాట. ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఇంటికి వెళ్ళిపోతా. బట్ ఎందుకో కాఫీ తాగాలనిపించింది. ఎలాగో మనం ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి మన దగ్గర ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి. అబ్బా, చాలామంది యూట్యూబర్లను చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుండే, వీళ్ళు మంచిగా భలే లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, వెళ్ళిపోతారు అలాగా అని చెప్పేసి. సో ఈరోజు నాకు అర్థమవుతుంది, బాగుంది ఇలాంటి లైఫ్, ఇలాంటి ఎంజాయ్మెంట్, ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా ఉంది. బట్ ఎప్పుడైనా ఇట్లా పిల్లలతో వచ్చినప్పుడు మంచిగా పెద్ద పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి సరదాగా ఇట్లా కూర్చొని తాగితే ఆ కిక్కే వేరు. బాబా బాబా బా, ఏమన్నా టేస్టా, టేస్టో టేస్టా. ఇంకొంచెం పాలు మిగిలినాయి. ఇలాంటి సిచ్యువేషన్లో మంచి పాటలు ఉంటే బా ఆ రేంజే వేరు.
నాకు నిన్న నైటు ఈ జర్నీ ఇట్లా ప్లాన్ చేసుకున్నట్టు వెళ్దాం అనుకున్నప్పుడు, ఇట్లా కాఫీ చేసుకొని తాగేటప్పుడు ఏదో విషయం గురించి, టాపిక్ గురించి మాట్లాడదాం అనుకున్నా వాస్తవంగా అయితే, బట్ గుర్తు రావట్లేదు. టాపిక్ అనుకున్నా కానీ గుర్తు రావట్లేదు. నేను చెప్తున్నా, హోటల్లో కాఫీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నారు. ఇంకొక ట్వంటీ ఫైవ్ వేసి యాభై రూపాయలు పెట్టి తాగినా నిజంగా ఈ ఫీల్ అయితే లిటరలీ రాదు. మనం పాలు కాగబెట్టుకొని కాఫీ పొడి కలుపుకొని తాగుతుంటే ఆహా, బాబాయ్ రుచుల్లో బాబాయ్ రుచులు బాబాయ్ మాట బాబాయ్ ఎట్నే అంటుండే, ఆహాహాహా అమృతం, నిజంగా అమృతం. అదే గైస్, ఫుల్ పెజ్గా అయితే నాకు ఇలా ఉండేది. ఇలా సరదాగా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా మంచిగా టీ టీ చేసుకొని కాఫీ టీయో చేసుకొని తాగాలి, లేదా noodles, Maggi, one minute food అనమాట, అట్లాంటివి ఏమన్నా వండుకొని తినాలి అని అనిపిస్తుండే. అది లిటరల్ చెప్తున్నా, ఈరోజు నెరవేరిందనమాట. చాలా అంటే చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉంది. లైట్గా కడిగేసుకున్నాం అనుకో, ఎక్కడైనా నీళ్ళు ఉన్న దగ్గరే దీన్ని బ్రహ్మాండంగా మంచిగా ఫ్రెష్గా కడుక్కోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం ముందుకు వెళ్ళేటప్పుడు మనకి ఏంటి వాటర్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ దానికి ప్రతిసారి పాతిక రూపాయలు ఏడబెట్టి కొనుక్కుంటాం. సో ఎలాగో ఇంటికే కాబట్టి వెళ్ళేది, ఇంటికి వెళ్ళిన తర్వాతకి మమ్మీ ఇంకొంచెం ఫ్రెష్గా తోముతుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు. సో ఇంకో యాభై కిలోమీటర్లు అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతా. కానీ ఎందుకు ఇదేనంటే ఇలా కూర్చొని తాగాలనిపించింది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చొని తాగాలనిపించింది. అయిపోయింది, సింపుల్. ఏముంది, ఒక బ్యాగ్లో అన్నీ పెట్టుకొని వచ్చాము అని అంటే కీలకత్వం, దుకాణం ముందు స్వచ్ఛ భారత్, అంతే.
మళ్ళీ యథావిధిగా గిన్నెలు వెళ్ళి వేసుకోవాలా. కథ ఫ్లాస్క్ కూడా ఉంది మన దగ్గర, అంటే ఎక్కడైనా చేసుకొని మళ్ళీ ముందు వెళ్ళేటప్పుడు తాగేటప్పుడు ఏంటంటే దీని ఫ్లాస్క్ కూడా పెట్టేసుకున్నాను ఒకటి, జర్నీలో ఇంపార్టెంట్ అని చెప్పేసి. అది పొయ్యి కూడా వేడి లేదు, తీసేయటమే. ఓకేనా? మళ్ళీ దీన్ని క్లోజ్ చేసుకోవటం, సింపుల్ సింపుల్ ప్రాసెస్. మళ్ళీ దీన్ని ఇలా పెట్టుకోవాలి బుజ్జిముండని, ఇలా పెట్టేసుకొని దీని బ్యాగ్లోకి దీన్ని పంపించేసి కథం లాగేసామంటే దాని స్థావరానికి ఆల్రెడీ మనం ఎక్స్ట్రా స్పేర్ ఉన్నాయి, ఇంకా రెండు రెండు గ్యాసులు ఉన్నాయన్నమాట. ఒకటి అయిపోతే ఒకటి మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడైనా యూజ్ అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో అనమాట. సో దీని మూత ఎస్, మళ్ళీ దీని మూత పెట్టేసుకొని దీంట్లో పెట్టేసుకొని ఈ షుగరు ఇది దీన్ని కూడా యాక్చువల్లీ డబ్బాలు తెస్తే డబ్బాలు ప్యాక్ చేశాను ఇంటి దగ్గర. డబ్బాలు ప్యాక్ చేస్తే మర్చిపోయాను, ఈ కాఫీ పొడి ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకున్నాను, బట్ మర్చిపోయాను అనమాట. అయినా ఏం పర్లేదు, మన పని అయితే మనం అనుకున్నది సక్సెస్ఫుల్గా విజయవంతంగా అయిపోయింది. ఇలా మధ్యలో ఆగాలి, కాఫీ చేసుకోవాలి, తాగాలి అని చెప్పేసి అనుకున్నాను, విజయవంతంగా అయిపోయింది. అది అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, మరి వీటన్నిటిని క్యారీ చేయాలా? మరి మీకోసం, నా కోసం నేను కష్టపడుతున్నాను, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం. అది ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ యాజ్ it ఈస్గా దీన్ని ఆ ప్లేస్లో పెట్టేసుకుంటాం అంటే ఇది అందులోకి వెళ్ళిపోద్ది. అందులోకి వెళ్ళిపోయిన తర్వాతకి ఇవి ఇవి ఎక్కడెక్కడ పెట్టాలో అవన్నీ లోపల పెట్టేసుకొని ఏంటి ఇక మనం ముందుకు సాగిపోవాల్సిందే ఇంకా. ఓకేనా? ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాతకి మ్యాక్సిమం అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. దాదాపుగా fifteen days twenty days trip వేసాయి ఈసారి. ఈ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఇక వీడియోల పైనే ఉంటా కంప్లీట్గా, ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి పెడుతూనే ఉంటా. అంటే అంటే మరీ అన్నెసెసరీ ఏం పెట్టను, మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ ఉండే పెడతా, ట్రై చేస్తా. సో ఇంకెందుకు ఇంకా ఆలస్యం, మరి మనం స్టార్ట్ అవుదాం. మనం అనుకున్నట్టు కాఫీ అయితే ప్రశాంతంగా తాగేసినాం. ఓకే, ఇక మనం బయలుదేరాల్సిన సమయం అయితే వచ్చేసింది అనమాట. ఇది గాయస్ వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి ఇంకా. ఓకేనా, బాయ్. మళ్ళీ ఇక మనం స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇక మనం వెళ్ళాల్సిన సమయం ఆసన్నం అయిపోయింది. ఇది బయట మన బండి అక్కడ పెట్టాను, కనిపిస్తుందా? ఇక్కడికి వస్తా, ఆగండి ఒక్క నిమిషం. అగ్గా ఆడ ఉంది కదా అది. ఇది మన ప్లేస్ చాలా బాగుండే ఇది ప్లేసు. ఈ ప్లేస్ మన కోసం పెట్టినట్టున్నారు. కంప్లీట్ అయితే అయిపోయింది కదా. Right, tata, see you, bye bye.